హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, లేదంటే నోటికి కొంచెం రుచిగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు, ఎప్పుడూ ఒకే రకంగా తినాలా, కొంచెం డిఫరెంట్గా తిందాము అని ట్రై చేయాలి అనుకున్నప్పుడు, లేదా ఏదైనా నాన్ వెజ్లోకి మంచి రెసిపీ కావాలి అన్నప్పుడు పర్ఫెక్ట్ కాంబినేషన్ ఇది. ఈ పులావ్ కోసం నేను ముందుగా కొంచెం నూనె, కొంచెం నెయ్యి రెండు తీసుకున్నాను. హోల్ గరం మసాలా మొత్తం వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత మిర్చి అను ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. అది గోల్డెన్ కలర్ మారుతుంది అన్న టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆనియన్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అప్పటి వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి దీన్ని. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే మంచి టేస్ట్ వస్తుంది పులావ్కి. ఆ తర్వాత 2 పెద్ద టమాటోలను కట్ చేసి వేసుకున్నాను. టమాటాలని ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పీసెస్లా అయినా ఇలా అయినా మీ ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఈ టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో పసుపు, ఉప్పు రెండు యాడ్ చేయాలి అనుకుంటాం. కానీ ఈ పులావ్లలో కూడా ఎన్ని రకాలు ఉన్నాయో అసలు. బేసిక్గా నాకు కూడా ఇవన్నీ తెలీదు. కార్తీక మాసం కదా, నాన్ వెజ్ తినకూడదు అని అనుకున్నాము. దానివల్ల అన్నీ వెరైటీస్ అన్నీ వస్తూ ఉన్నాయి. ఇంకా నాన్ వెజ్ తినేవాళ్ళు వెజ్ని అంతగా ఎంజాయ్ చేయలేరేమో అని, అంటే ఇన్ని వెరైటీస్ వాళ్ళకి థాట్ రాదు. సండే వచ్చిందంటే చికెను, మటను అలా ట్రై చేస్తూ ఉంటాం, కానీ ఇలా వెరైటీస్ ట్రై చేయాలి అని అనిపించదు అసలు. టమాటాలు పూర్తిగా మగ్గిన తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు పుల్లగా ఉండకూడదు, అదొకటి చూసుకోవాలి మనం. పెరుగు వేయగానే గరిట పెట్టి తిప్పుతూనే ఉండాలి, లేదంటే అది తాలికలుగా కనిపిస్తూ ఉంటుంది మనకి. ఆ తర్వాత బియ్యం వేసుకుని ముందుగా నానబెట్టుకున్న బియ్యము, నేనైతే నార్మల్ బియ్యమే వాడుతున్నాను, మీకు కావాలి అంటే బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు. బియ్యం వేసిన తర్వాత కాసేపు దాన్ని అలా మగ్గనివ్వాలి, ఎందుకంటే బియ్యానికి ఆ టేస్ట్లు మొత్తం పడతాయి. ఒక 2 మినిట్స్ తర్వాత దీంట్లో వాటర్ పోయాలి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. అండ్ మీకు నచ్చితే ఇక్కడే మీరు గరం మసాలా కూడా వాడుకోండి. కొంతమంది గరం మసాలా నచ్చదు, స్పైసెస్ ఎక్కువ అని. నేను ఇక్కడ 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను, అంటే 6 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. కానీ నేను 7 గ్లాసులు తీసుకున్నాను. పిల్లలు ఉన్నారు కదా, కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుందని 7 గ్లాసులు తీసుకున్నాను. దాని తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడే టేస్ట్ చూసుకోవాలి, టేస్ట్ తర్వాత చూసుకోవడానికి ఉండదు కదా. ఆ తర్వాత మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి.
చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఉందో, నిజంగా టేస్ట్ కూడా అంతే బాగుంది. అది మూత తీయగానే స్మెల్ చూసారా, భలేగా ఉంది అసలు. ఇలా పైనుంచి ఒకసారి కదిలించి మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయండి. ఆ తర్వాత సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. ఇది ఇలా రైతాతో ఎంజాయ్ చేయొచ్చు, లేదంటే నాన్ వెజ్ ఏ ఐటెంతో అయినా ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో ఇంతే అండి. Thanks for the watching. Bye bye.